హలో నమస్తే. మేము అధికారంలో ఉన్నాం, మాకు నచ్చింది చేస్తాం, మీరు అడిగితే సమాధానం చెప్పం, గట్టిగా అడిగితే దబాయించేస్తాం. ఇది ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారుకు సంబంధించిన ఎజెండాగా కనపడుతోంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు పైన గత ప్రభుత్వం హయాంలో నమోదైన కేసులు కొట్టివేత కార్యక్రమం ప్రారంభమైంది. అధికారంలోకి వచ్చిన 18 నెలల తర్వాత ఆయన క్రమంగా ఆయన పైన నమోదైన కేసుల్ని ఆయనే కొట్టివేసేలా చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఈ అంశం పైన వార్తలు వస్తున్నాయి. ఆయన పైన కేసులు కొట్టివేశారు అంటూ రోజు వార్తలు చూస్తున్నాం. కేసు పెట్టిన వాళ్ళే అబ్బే పొరపాటు ఏం జరగలేదు అని కేసులు విత్డ్రా చేసుకుంటున్నారు అంటూ చూస్తున్నాం. సో తెలుగుదేశం పార్టీ అధినేత ఇప్పటి వరకు దీనిపైన అఫీషియల్గా మీడియా ముందు ఎక్కడా స్పందించలేదు. ఆయన పైన స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆయన జైలుకి వెళ్ళాడు. దాంతోపాటు లిక్కర్ కేసు నమోదైంది. దాంతోపాటు ఫైబర్ నెట్ కేసు కూడా ఉంది. లిక్కర్ కేసులో చంద్రబాబు సర్కారు నిర్ణయం కారణంగా, చంద్రబాబు నిర్ణయం కారణంగా 5,300 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానాకి నష్టం జరిగింది అనేది ఎక్సైజ్ శాఖ చెప్పిన మాట. సో లెక్కల్లో కూడా కనపడుతున్నాయి. చంద్రబాబు సర్కారు తీసుకున్న ప్రివిలేజ్ ఫీజు రద్దు నిర్ణయం కారణంగా ఆంధ్రప్రదేశ్ సర్కారుకి 5,300 కోట్ల రూపాయలు నష్టం జరిగింది అని. ప్రివిలేజ్ ఫీజు రూపంలో బార్ల ఓనర్లు, వైన్ షాపుల ఓనర్లు కట్టాల్సిన ఫీజుని చంద్రబాబు నాయుడు ఆర్థిక శాఖకు తెలియకుండా, క్యాబినెట్కు తెలియకుండా రద్దు చేశారు. ఇది అభియోగం. రద్దు చేసింది నిజం, 5,300 కోట్ల రూపాయలు నష్టం జరిగింది నిజం, ఇలా జరిగిందని కంప్లైంట్ చేసింది నిజం, విచారణ చేసింది నిజం, ఛార్జ్షీట్ ఫైల్ చేసింది నిజం. ఇప్పుడు అదేం జరగలేదని కంప్లైంట్ చేసిన ఆయన కేసు వెనక్కి తీసుకుంటున్నాడు కాబట్టి కేసుని లేకుండా చేసింది ACB court. Same fibre net అంశంలో కూడా అలాగే జరిగింది. ఎవరైతే ఫిర్యాదు చేశారో మధుసూదన్ రెడ్డి, ఫిర్యాదు చేసిన వ్యక్తే కేసు ఏం లేదు అని ఇప్పుడు వెళ్ళి కేసు వెనక్కి తీసుకున్నారు కాబట్టి కేసు రద్దు అయిపోతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నిన్న పార్టీ కార్యాలయానికి వెళ్ళిన సందర్భంగా కొంతమంది మీడియా ప్రతినిధులతో చిట్చాట్ చేశారంట. ఈ చిట్చాట్లో ఆయన చెప్పారంట, ముఖ్యమంత్రి అయినంత మాత్రాన కేసులు కొట్టేస్తారా? అలా అయితే జగన్మోహన్ రెడ్డి పైన కేసులన్నీ కూడా పోయాయి కదా, అలా సాధ్యమవుతుందా? ఆధారాలు లేవు కాబట్టి కేసులు కొట్టేస్తారు అని మీడియా ప్రతినిధులతో చిట్చాట్లో మాట్లాడారంట. ఆయన చిట్చాట్లో మాట్లాడారనే విషయాన్ని తెలుగుదేశం పార్టీ పత్రికలు ఈరోజు ప్రధానంగా ప్రచురిస్తూ వచ్చాయి. ఏమని? చంద్రబాబు ఇలా అన్నారు, ముఖ్యమంత్రి అయితే కేసులు కొట్టేస్తారా? ఏమీ లేవు కాబట్టి, ఆధారాలు లేవు కాబట్టి, నిబంధనలు పాటించలేదు కాబట్టి, చట్టానికి వ్యతిరేకంగా పెట్టారు కాబట్టి కేసులు తీసేశారు, కొట్టేశారు అని ఆయన మాట్లాడినట్టుగా తెలుగుదేశం పార్టీ పత్రికలు రాశాయి. కొంచెమన్నా కామన్ సెన్స్ ఉండాలి కదా. కోర్టులు ఏమైనా విచారణ చేసి దీంట్లో ఏమీ లేదని కొట్టేశాయా? కోర్టులు ఏమైనా విచారణ చేసి అక్రమ కేసులు పెట్టింది గత ప్రభుత్వం అని తేల్చేశాయా? కోర్టులు ఏమైనా విచారణ చేసి అధికార దుర్వినియోగం ఏం జరగలేదని చెప్పేశాయా? కోర్టులు ఏమైనా విచారణ చేసి చంద్రబాబు తీసుకున్న నిర్ణయాల కారణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానాకి ఒక్క అర్ధ రూపాయి కూడా నష్టం జరగలేదని చెప్పేశాయా? లేదు కదా.
కోర్టులేం చెప్పకుండా ఫిర్యాదు చేసిన వ్యక్తులే కేసులు విత్డ్రా చేసుకోవడం ద్వారా కేసులు వెనక్కి తీసుకున్నారంటే దాన్ని బెదిరించి వెనక్కి తీసుకునేలా చేయడమనో లేకపోతే ప్రలోభాలకు గురి చేయడమనో ఇంకేదో అని కాకుండా ఏమనాలి? ముఖ్యమంత్రి అయినంత మాత్రాన కేసులు కొట్టేయరు, ముఖ్యమంత్రి అయినంత మాత్రాన వ్యక్తుల్ని బెదిరించి కేసులు వెనక్కి తీసుకునేలా చేయొచ్చు, ముఖ్యమంత్రి అయినంత మాత్రాన వ్యక్తుల్ని ప్రలోభపెట్టి కేసులు వెనక్కి తీసుకునేలా చేయొచ్చు. ముఖ్యమంత్రి కాబట్టి మీ కింద పనిచేసే అధికారులు కాబట్టి వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళు కేసులు వెనక్కి తీసుకునేలా చేయొచ్చు. ఇన్ని ప్రాబబుల్స్ ఉన్నాయి. ఇవేమీ లేకుండా మధుసూదన్ రెడ్డి, వాసుదేవరెడ్డి తమకు తాముగా మీరు అధికారంలోకి వచ్చిన 18 నెలల తర్వాత ఈ కేసుల్లో ఏమీ లేదు, పొరపాటున మేము కేసు పెట్టామని ఎందుకు చెప్తారు? 18 నెలల తర్వాత వాళ్ళ జ్ఞానోదయం ఎందుకు అవుతోంది? పైగా మీరు కోర్టుని వెళ్ళి అడిగారు గతంలో ఈ కేసులు క్వాష్ చేయండి, ఏం లేదు ఏం లేదు అని. ఏ ఒక్క కోర్టు మీ మాట వినలా. క్వాష్ చేయడానికి సంబంధించిన అవకాశం లేదు, దీంట్లో ఏదో ఉంది అని కోర్టులు నమ్మాయి కాబట్టి క్వాష్ చేయాల. ఈరోజు విచారణ చేసి కోర్టులు కనుక క్లీన్ చిట్ ఇస్తే, చట్ట వ్యతిరేకంగా కేసులు పెట్టారు అని చెప్తే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పింది కరెక్టే, ముఖ్యమంత్రి అయినంత మాత్రాన కేసులు కొట్టేయించుకోలేము, కోర్టులే చెప్పాయి కాబట్టి నేను నిర్దోషిని అని చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు ముఖ్యమంత్రి కాబట్టి మనుషుల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి, వ్యవస్థలను ఇన్ఫ్లుయెన్స్ చేసి కేసులను వెనక్కి తీసుకుంటే అది ముఖ్యమంత్రి కాబట్టి ఆ పవర్ని యూటిలైజ్ చేసి చేసుకున్నది కాకుండా ఇంకేమనాలి దాన్ని? ఆ మాట మీరు బయటకు వచ్చి మీడియా ముందు చెప్పండి, ముఖ్యమంత్రి అయినంత మాత్రాన కేసులు కొట్టేయరు, అది చట్ట ప్రకారం లేదు కాబట్టి కొట్టేశారని చెప్పగలరా? మీరు మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా మాట్లాడగలరా? ఎందుకు కొట్టేశారు, ఎందుకు తీసేశారు? కొట్టేలా కేసు కొట్టేలా కేసు పెట్టిన వాళ్ళు వెనక్కి తీసుకున్నారు. కేసు పెట్టిన వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్న వాళ్ళు, ప్రభుత్వంలో ఆయన అండర్లో పనిచేయాల్సిన వాళ్ళు కాబట్టి ఆ కేసులు వెనక్కి వెళ్ళిపోయాయి. ఇది కదా విషయం. జగన్మోహన్ రెడ్డి కేసులకు లింక్ చేసి మాట్లాడు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు, కేసులు ఏమైనా కొట్టేసుకున్నారని. జగన్మోహన్ రెడ్డి పైన కేసులు పెట్టింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కూడా ఐఏఎస్ అధికారులే ఆయన పైన కేసులు పెట్టుంటే, ప్రభుత్వంలో అధికారులుగా పనిచేసిన వాళ్ళే ఆయన పైన కేసులు పెట్టుంటే, ఆ అధికారులే ఆయన ప్రభుత్వంలో ఆయన అండర్లో పనిచేసే పరిస్థితి ఉంటే ఆయన కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసి నా పైన కేసులు విత్డ్రా చేసుకుంటుంటే వాళ్ళపైన ఒత్తిడి చేసి విత్డ్రా చేసుకునేలా చేసేవాడేమో. కానీ ఆయన పైన కేసులు పెట్టింది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కదా. ఎర్రన్నాయుడు గారు, బైరెడ్డి రాజశేఖర్ గారు, మాజీ మంత్రి శంకర్రావు గారు, వీళ్ళు రాసిన లేఖల ఆధారంగా కోర్టులు సుమోటోగా కేసులు తీసుకొని నమోదు చేసిన కేసులు కాబట్టి ఆయన కొట్టేయించుకోలేకపోయారేమో, ఆయనకు అవకాశం లేకుండా పోయిందేమో. మీకు అవకాశం ఉంది కాబట్టి కొట్టేయించుకున్నారు కేసులు, తీసేయించుకున్నారు కేసులు. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో అయినా ఏ ముఖ్యమంత్రి అయినా ఈ రకంగా చేసుంటారా? ప్రధాని మోదీ పైన కేసులున్నాయి, హోంమంత్రి అమిత్ షా పైన కేసులున్నాయి. వాళ్ళకు కూడా చేతగాని చాతుర్యం, వాళ్ళకు కూడా చేతగాని విషయం చంద్రబాబు నాయుడు గారికి చేతమైంది. కాబట్టి కేసుల విషయంలో కేసులు నిబంధనల ప్రకారం లేవు కాబట్టి అవే పోతాయి, అవే పోయాయి అని దబాయిద్దాం అనుకుంటే మీరు చిట్చాట్లో దబాయించవచ్చు తప్ప మీడియా ముందుకు వచ్చి ఈ మాట మాట్లాడితే సమాజం నవ్వుకుంటుంది. మీరు ఏ రకంగా అధికార దుర్వినియోగం చేస్తున్నారు అనే దానికి మీరు ఒక ఎండార్స్మెంట్ ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి మీరు కేసులు ఏ రకంగా విత్డ్రా చేయించుకుంటున్నారో, కేసులు ఫేస్ చేయడానికి ఎందుకు భయపడుతున్నారో, కేసులకు ఫేస్ చేస్తే ఏం బయటపడుతుందో మీకు తెలుసు అనే విషయం కూడా ప్రజలకు తెలుసు. కాబట్టి మీరు ఈ కేసుల నుంచి ఎలా బయటపడుతున్నారో అర్థం చేసుకుంటున్నారు. కాబట్టి దబాయించకండి, దబాయించకండి. మీరు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి మీడియానో ఇలా కేసులు ఎందుకు అవుతున్నాయన్న వాళ్ళనే దబాయిస్తున్నారంటే కేసులు పెట్టిన వాళ్ళని వాళ్ళ పట్ల మీరు ఎలా బిహేవ్ చేస్తుంటారో అర్థం చేసుకోలేనంత అమాయకులు ఎవరు లేరు ఇక్కడ.